Hi friends, welcome to mydreamsworld. Siddhu phone ring అయింది సుచిత్ర నుంచి. సిద్ధు లిఫ్ట్ చేయగానే, ఏరా నా బంగారం గురించి ఏమైనా తెలిసిందా? ఇక్కడ గౌతమి అత్తని ఆపడం మా వల్ల కావడం లేదు, టైంకి అన్నయ్య కూడా ఊళ్ళో లేడు అన్నది కంగారుగా. మామ్ నువ్వు టెన్షన్ పడకు, దాదాపు దొరికేసినట్లే, ఈవినింగ్ కల్లా విశిష్టతో వచ్చేస్తాం, అత్తకి ధైర్యం చెప్పు అన్నాడు సిద్ధు. సురేంద్ర ఫోన్ తీసుకుని, సిద్ధు పోనీ విజయ్ అంకుల్ హోమ్ మినిస్టర్కి బామర్ది కదా, ఆయనకు చెప్పనా అని అడిగాడు. షూ అనుకుంటూ విలియమ్స్తో ఓసారి కార్ ఆపు మ్యాన్ అన్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఆపడం కుదరదు అన్నాడు సీరియస్గా. అయితే నీ కర్మ అంటూ, హా డాడ్ ఇప్పుడు చెప్పు అన్నాడు స్పీకర్ ఆన్ చేసి. అదేరా నా ఫ్రెండ్ విజయ్ సెంట్రల్ హోమ్ మినిస్టర్కి బామర్ది కదా, ఆయనకు చెప్పనా మన విశిష్ట సంగతి అనగానే విలియమ్స్ రెహమాన్ గతుక్కుమన్నారు. వీరాకి నిమిషం నిమిషానికి సహనం చచ్చిపోతోంది. ఛ, చేతికి రింగ్ తీసి ఎంత పని చేసింది జాన్ అనుకుంటూ చేత్తో అద్దం మీద కొట్టాడు. అంతే, బల్లున పగిలి గాజు పెంకులు చేతికి గీసుకుని బరబర రక్తం కారింది. అది చూసి విలియమ్స్ కారు సడన్ బ్రేక్ వేశాడు. డాడ్ నేను మళ్ళీ కాల్ చేసే వరకు ఎలాంటి డెసిషన్స్ తీసుకోకు అంటూ కాల్ కట్ చేసి డోర్ తెరిచి ఫాస్ట్గా వీర దగ్గరకు వెళ్ళి కర్చీఫ్ తీసి చేతికి కట్టాడు. ఏంటిది అన్నాడు బాధగా. Williams first aid box open చేయగానే, రెహమాన్ నాకు ఆ రితీష్ గాడు కావాలి అన్నాడు పెద్దగా. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న రెహమాన్, ఆ వీరా అంటూ ఫోన్ తీయగానే, నీ ఫోన్ నుంచి కాదు వాళ్ళ అమ్మ ఫోన్ నుంచి చెయ్యి అన్నాడు. అసలు మీరు ఫోన్ తెచ్చారా అని అడిగాడు విలియమ్స్ ఆమె వైపు చూసి. తీసుకురాలేదని తల అడ్డంగా ఊపింది. ఎందుకైనా మంచిదని హాల్లో ఛార్జింగ్లో ఉన్న ఫోన్ పట్టుకొచ్చా అంటూ జేబులో నుంచి ఫోన్ తీసి ఆమెకు చూపించి, మీదేనా ఆంటీ అని అడిగాడు. ఆమె విస్తుపోయి నాదే అన్నది. సిద్ధు ఫోన్ ఓపెన్ చేస్తూ, ఈ విలియమ్స్ లాంటి దొంగలుంటారాంటీ, నెంబర్ లాక్ పెట్టుకోవాలి అంటూ డయల్డ్ నెంబర్స్ ఓపెన్ చేశాడు. రీతు అని చూసి కాల్ చేశాడు. రెండు రింగ్స్కే వాడు లిఫ్ట్ చేసి, ఆ మామ్ చెప్పు అన్నాడు. ఫోన్ వీరాకిచ్చాడు సిద్ధు. వీరా కారు దిగి, రేయ్ నీకు మాట్లాడే ఛాన్స్ కూడా లేదు, నా వైఫ్ని మర్యాదగా నాకు అప్పగించు, లేకపోతే మీ అమ్మని అంటూ కాల్ కట్ చేశాడు. నువ్వు సూపర్ అన్నయ్యా అంటూ రెహమాన్ వైపు చూసి, చూసి నేర్చుకో అని విలియమ్స్ వైపు చూసి, నువ్వు చాలా అప్డేట్ అవ్వాలి అన్నాడు. వెంటనే ఆమె ఫోన్ రింగ్ అయింది. వీరా రెహమాన్కిచ్చాడు. రెహమాన్ లిఫ్ట్ చేయగానే, హలో ఎవరు మాట్లాడేది అని అడిగాడు రితీష్ కంగారుగా. నీతో మాట్లాడింది వీరా అన్నాడు రెహమాన్. రెహమాన్ బాయ్ మీరా అన్నాడు. ఆ నేనే, నా ఫోన్ చూసి కూడా లిఫ్ట్ చేయడం లేదు, అంత బలిసి కొట్టుకుంటున్నావా అని అడిగాడు కోపంగా. ఏయ్ యూ, నీ ఈగో సంగతి పక్కన పెట్టి ముందు మా విశిష్ట సంగతి కనుక్కో అన్నాడు సిద్ధు సీరియస్గా.
అవతల నుంచి రితేష్, రెహమాన్ బాయ్, నేను మా ఫ్రెండ్ పెళ్ళికని బెంగళూరు వచ్చాను. ఈ హడావిడిలో మీ ఫోన్ చూడలేదు. మా మమ్మీ మీ దగ్గర ఎందుకుంది? వాడు ఆ వీరా ఏంటి నాన్ సెన్స్ మాట్లాడుతున్నాడు అని అడిగాడు కంగారుగా. రితేష్, మర్యాదగా విశిష్టని తీసుకొచ్చి వీరాకు అప్పగించు, నీకు గంట టైం అనగానే వీరా ఫోన్ లాక్కుని, రేయ్ నాలోని విల్లని రెచ్చగొట్టావు, నువ్వు తెచ్చిచ్చినా చంపుతా, తెచ్చి ఇవ్వకపోయినా చంపుతా అన్నాడు కోపంతో. అసలు నేను చెప్పేది వినరా ఎవరు? నీ వైఫ్ నా దగ్గర ఎందుకు ఉంటుంది? నేను తనని ఎందుకు కిడ్నాప్ చేస్తాను అని అడిగాడు ఆశ్చర్యంగా. రేయ్ వద్దు, నాకు సంఖ్య తిరిగితే నా కొడక, ముందు నా జాన్ని అప్పగించు అన్నాడు వీరా. అబ్బా నేను చెప్పేది అదే, నేను అసలు మీ వైఫ్ని కిడ్నాప్ చేయలేదు అని అరిచాడు పెద్దగా. అవునా, మరి నిన్న నైట్ ఎందుకు తన వైపే చూస్తూ నీ ఫ్రెండ్తో ఏదో చెప్తున్నావు, ఏం చెప్పావు అని అడిగాడు. ఓ గాడ్, అదే తను చాలా బ్యూటిఫుల్ అని చెప్పాను, ఆ మాత్రానికి నేనే కిడ్నాప్ చేశాననడం కరెక్ట్ కాదు అన్నాడు సీరియస్గా. వాళ్ళ అమ్మ, బాబు ఆ ఫోన్ ఇటివ్వు అని ఫోన్ తీసుకుని, రీతూ ఆడపిల్లల జోలికి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాను, మర్యాదగా ఈ రాంబాబు భార్యని తనకు అప్పగించు అన్నది కోపంగా. మధ్యలో రామెవరు అని అడిగాడు ఆశ్చర్యంగా రితేష్. అదేరా నువ్వు కిడ్నాప్ చేసావుగా ఆ అమ్మాయి భర్త అనగానే, అరే మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, అసలు ఈ కిడ్నాప్ ఏంటి, రామ్ ఏంటి, క్లియర్గా చెప్పు అన్నాడు. అది తరువాత, ముందు ఆ అమ్మాయిని జాగ్రత్తగా తీసుకొచ్చి రాంబాబుకు అప్పగించు, లేకపోతే నేనే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా అంటూ కాల్ కట్ చేసి వీరా వైపు చూస్తూ, నువ్వేమి టెన్షన్ పడకు రామ్, మా అబ్బాయి ఎంత వెదవైనా నా మాట జవదాటడు, నీ భార్యని తీసుకొస్తాడు అన్నది. అన్నయ్య నాకు ఆకలి వేస్తోంది, పద ఏమైనా తిందాం అన్నాడు సిద్ధు. విలియమ్స్ రెహమాన్ సిద్ధు వైపు కోపంగా చూశారు. ఆ చూపేంటి, మనుషులకైతే ఆకలి వేస్తుంది, మీరిద్దరు రాక్షసులు కదా, వేయదులే అన్నాడు. సిద్ధు నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు వీరా చిరాగ్గా. వెళ్ళను, చెప్పాగా, విశిష్ట దొరకాలి ముందు అన్నాడు. షూ అనుకుంటూ విలియమ్స్ తల కొట్టుకుని, రెహమాన్ బాయ్ ఆ రితీష్ గాడికి ఫోన్ చేయి ముందు అన్నాడు. విలియమ్స్ అలా అనడం ఆలస్యం, రితీష్ నుంచి విలియమ్స్కే కాల్ వచ్చింది. విలియమ్స్ వెంటనే లిఫ్ట్ చేసి, రేయ్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, మర్యాదగా మా విశిష్టని తీసుకురా అన్నాడు. అది విని రితేష్, అబ్బా ముందు వీడియో కాల్ లిఫ్ట్ చేయి అని వీడియో కాల్ చేశాడు. విలియమ్స్ లిఫ్ట్ చేసి ఫోన్ వీరాకిచ్చాడు. అందులో రితీష్ నిజంగానే పెళ్ళికి వెళ్ళాడు. చూడండి, చెప్తే నమ్మరు, అయినా ఒక అందమైన అమ్మాయిని చూసినప్పుడు ఏదో కాసేపు ఎంజాయ్ చేస్తాం, భలే ఉంది అనుకుంటాము, అంత మాత్రాన కిడ్నాప్ చేస్తామా? నిజమే, ఆ కురేషి సైతం నీకు ఫిదా అయ్యాడని నువ్వంటే జలస్ నాకు. అలా అని నీ వైఫ్ని కిడ్నాప్ చేస్తే నాకేంటి యూజ్? చూడు వీరా, నాకు నువ్వంటే కోపం, కానీ నీ భార్యని కిడ్నాప్ చేయలేదు. మా మమ్మీని వదిలే ప్లీజ్. నేను ఇప్పుడే బయలుదేరి హైదరాబాద్ వస్తా, రాగానే నీ దగ్గరికే వస్తాను అన్నాడు. తను చెప్పేది చూస్తే ఎక్కడా అబద్ధం అనిపించడం లేదు, నిజమే చెప్తున్నాడనిపిస్తోంది.
సరే బయలుదేరు అన్నాడు రెహమాన్. విలియమ్స్ కాల్ కట్ చేశాడు. రితీష్ వాళ్ళ అమ్మ మా వాడు చెప్పేది నిజమే అనిపిస్తోంది అనగానే, ఇందాకే కదా ఆంటీ చేసినా చేస్తాడన్నారు, అప్పుడే మాట మారుస్తారేంటి అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. ఏమో బాబు, నాకైతే మా అబ్బాయి అలా చెప్తుంటే నిజమనిపిస్తుంది అన్నది. వీరా కామ్గా ఉండటం చూసి, అసలు ఇదంతా కాదన్నయ్యా, ఇప్పుడు టైం 2 కావస్తోంది, అంటే లంచ్ టైం. విశిష్టిని కిడ్నాప్ చేసింది ఎవరైనా కావచ్చు, తను ప్రెగ్నెంట్ అని ఐడియా ఉండే ఉంటుంది. ఈ టైంకి తనకి లంచ్ పెడితే తను తింటుందా అని అడిగాడు తన వైపే చూస్తూ. తినదు అన్నాడు వెంటనే. కదా, కాబట్టి నువ్వు ముందు తిను, మీ ప్రేమ నిజమైనదే అయితే తన మనసుకి తెలుస్తుంది నువ్వు తన కోసం తింటావని, అప్పుడు తను తింటుంది అన్నాడు. ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు విలియమ్స్ అర్థం కాక. నీకు అర్థం కాకపోయినా ప్రపంచానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, మా వాడికి అర్థమైతే చాలు అన్నాడు. సిద్ధు, నాకు పిచ్చి లేస్తోంది, నువ్వు పిచ్చి పిచ్చి లాజిక్స్ చెప్పకుండా ముందు వెళ్ళి ఇక్కడి నుండి అన్నాడు మాపే మొహంతో. సిద్ధు విలియమ్స్తో, నువ్వున్నావే లే అంటూ తన వైపు వెళ్ళి దిగి వెనక కూర్చో అన్నాడు. నీకు ఈ మధ్యనే తెలిసింది వీరా నీ బ్రదర్ అని. నాకు తనని చూడగానే ఏదో తెలియని ఫీల్ వచ్చింది. అంత ఇష్టం తనంటే. తను తినకపోతే నాకు బాధే. అంత మాత్రాన అర్థం పర్థం లేని లాజిక్స్ చెప్పను. విశిష్ట కన్నా తనకి ఫుడ్ ముఖ్యం కాదు అన్నాడు. ఏవయ్యా నీ నోటితో పాజిటివ్గా మాట్లాడవా చీ అంటూ వెనక్కి ఎక్కి, సరే ఏదో ఒక రెస్టారెంట్ ముందు ఆపు, నేను ఆంటీ తింటాం అన్నాడు సిద్ధు సీరియస్గా. విలియమ్స్ కారు స్టార్ట్ చేశాడు. వీరాకి సిద్ధు చెప్పింది అర్థమైంది. కరెక్టే, విశిష్టకి లంచ్ పెట్టినా తను తినదు. నేను తన కోసం ఇంతలా బాధపడుతుంటా అని తనకి తెలుసు. అలా అని తను తినకపోతే నేను బాధపడతానని తెలుసు. ఏమో ఒకవేళ ఫుడ్ పెడితే అనుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు. విలియమ్స్ కార్ ఆపి దిగండి అన్నాడు. సిద్ధు ఆంటీ దిగారు. సిద్ధు రెహమాన్ వైపు చూస్తూ, మీకు 60 సంవత్సరాలు ఈజీగా ఉంటాయి, పదండి ఏదో కొంచెం తినండి, మళ్ళీ హెల్త్కి ఏమైనా అయితే హాస్పిటల్ చుట్టూ తిరగాలి అన్నాడు. నిజమే, మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు, నీరసం వస్తోంది, అసలే ఈ మధ్య డయాబెటిక్ కూడా వచ్చింది అనుకుంటూ రెహమాన్ కారు దిగాడు. పాపం విసి తిన్నదో లేదో అనుకుంటూ రెస్టారెంట్లోకి వెళ్ళాడు సిద్ధు. 5 నిమిషాల తర్వాత వీరా కూడా వచ్చి సిద్ధు ముందు కూర్చుని కొంచెం కర్డ్ రైస్ అన్నాడు. సిద్ధు నవ్వుకుంటూ వెళ్ళి తీసుకొచ్చాడు. వీరా ఇబ్బందిగా తిన్నాడు. ఇక్కడ విశిష్ట బెడ్ దిగి టీవీ ఆన్ చేసింది. మళ్ళీ డోర్ సౌండ్ అవుతుంటే చెప్తా వీళ్ళ సంగతి అనుకుంటూ వాటర్ బాటిల్ పట్టుకుని డోర్ పక్కన దాక్కుంది. ఒక అమ్మాయి రాగానే నెత్తిన టపీమని పీకింది. చచ్చాన్రా దేవుడోయ్ అని అరిచింది ఆ పిల్ల. ఆ వాయిస్ విని విశిష్ట ఆ పిల్ల మొహం మీద బుర్కా తీసి చూసింది. బిందు అన్నది ఆశ్చర్యంగా. ఏమైంది అంటూ ఇంకో అమ్మాయి వచ్చింది. వైషూ అని అరిచింది విశిష్ట. వెంటనే వైషు బుర్కా తీసి ఎలా కనిపెట్టావక్క అని అడిగింది ఆశ్చర్యంగా.
విశిష్ట ఇద్దరి వైపు కోపంగా చూసింది. విశిష్ట తమ ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేసరికి బిందు వైషులు బిక్క మొహాలేశారు. ఎందుకు ఇలా చేశారు అని అడిగింది కోపంగా. బిందు వైషు వైపు, వైషు బిందు వైపు చూశారు నువ్వే చెప్పు అన్నట్లు. అంటే సిద్ధు బావ రవి కూడా ఇందులో అంటూ ఆశ్చర్యంగా చూసేసరికి ఆహా కాదు అన్నట్లు బిందు అడ్డంగా, వైషు హా హా అని నిలువుగా తల ఊపారు. బిందు ప్లీజ్, ఆయన ఇప్పటికే చాలా బాధపడి ఉంటారు, ఇంకా బాధ పెట్టడం అన్యాయం, చెప్పు అసలు ఏం జరుగుతోంది అని అడిగింది కంగారుగా. విసి అది మరి అంటే ఈ ప్లాన్ అంతా సిద్ధు బావదే, రవి ట్రైనింగ్ కోసం ఊరెళ్ళాడు, తనకి ఏమీ తెలియదు అంటూ వైషు వైపు చూసి నువ్వు చెప్పు ఇంకా అన్నది సీరియస్గా. అక్క అంటూ ఏదో చెప్పబోతుంటే ఎలా వైషు, సిద్ధు బావ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడిగింది కోపంగా. అక్క ఒక్క నిమిషం అంటూ బయటకు వెళ్ళి ఫోన్తో తిరిగి వచ్చింది. వీడియో ఆన్ చేసి చూపించింది. అందులో వీరా వచ్చి లంచ్ తెమ్మని సిద్ధుకి చెప్పడం, సిద్ధు తీసుకురాగానే వీరా ఏదో తినాలి కాబట్టి తింటూ చాలా డల్గా కనిపించేసరికి విశిష్టకి కన్నీ లాగలేదు. వెంటనే ఫోన్ లాక్కుని సిద్ధుకి కాల్ చేసింది. వైషు లాక్కుని కట్ చేసింది. వైషు it's enough, phone ఇవ్వు అంటూ కోపంగా చూసింది. అక్క ముందు ఏం జరిగిందో నన్ను చెప్పు నువ్వు, తర్వాత రామ్ బావకి కాల్ చేసుకో అన్నది. సరే చెప్పు అనుకుంటూ ఊపిరి తీసి చెప్పడం స్టార్ట్ చేసింది. వారం క్రితం సిద్ధు అండ్ కో విలియమ్స్తో మాట్లాడాలని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత సిద్ధు విలియమ్స్కి కాల్ చేశాడు. అప్పటికి విలియమ్స్ ఇంకా దుబాయ్లోనే ఉన్నాడు. సిద్ధు నెంబర్ లేకపోవడంతో ఎవరిదా అని ఆలోచిస్తూ లిఫ్ట్ చేస్తాడు విలియమ్స్. హలో విలియమ్స్ అని వినిపించి, ఆ నేనే, ఎవరు మాట్లాడేది? అవతల నుంచి సిద్ధార్థ్ దేవ్ అని వినిపించి, హో నువ్వా, ఏంటి సిద్ధు అని అడిగాడు. విలియమ్స్, నాకు ఏదైనా స్ట్రైట్గా చెప్పడమే తెలుసు, వీరనే రామ్ అని తెలుసు కదా, మరెందుకు తనని మాఫియా వైపు తీసుకెళ్తున్నావు అని అడిగాడు సూటిగా. ఇదే నాకు పిచ్చ కోపం వస్తుంది సిద్ధు. అరే విశిష్ట కూడా నన్నే అంటుంది, అసలు నా తప్పేముంది ఇందులో, నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, నాకు సంబంధించినంత వరకు రామ్ ఎవరో తెలియదు, నాకు వీరా మాత్రమే తెలుసు. ఒక రౌడీగా, దొంగగా. తన టాలెంట్ నచ్చే మాతో చేర్చుకున్నాం అనగానే, సరే ఇప్పుడు తనని మాకు అప్పగించండి అన్నాడు సీరియస్గా. ఇది మరీ బాగుంది, తనేమైనా చిన్న పిల్లోడా అప్పగించడానికి? చేతనైతే నువ్వు విశిష్ట తనని అడగండి, అన్నీ వదిలేసి రామ్గా మారమని అన్నాడు. ఏది అడగాలో మాకు తెలుసు, మధ్యలో నువ్వు రెహమాన్ అడ్డుపడకుండా ఉంటే చాలు అన్నాడు. హో అవునా, అయితే మేము ఇండియా రాగానే వచ్చి మీ అన్నని మీతో తీసుకెళ్ళు, నాకు నయా పైసా అభ్యంతరం లేదు అన్నాడు విలియమ్స్. ఇలా నాతో చెప్పి మా అన్నయ్యకి నేను కాల్ చేసిన విషయం చెప్పి తన దృష్టిలో నువ్వు గొప్పవాడివి అవుతావా?
అది విని విలియమ్స్, సిద్ధు, సహనానికి కూడా ఒక హద్దుంటుంది. విశిష్ట అందరితో బాగా మాట్లాడుతుంది. నన్ను రెహమాన్ని మాత్రం శత్రువులుగా చూస్తుంది. మేమేమీ తన భర్తని ఇక్కడికి బలవంతంగా తీసుకురాలేదు. ఆఫర్ ఇచ్చాం, తనకి నచ్చింది, వచ్చాడు. ఇప్పుడు నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు సీరియస్గా ఆలోచిస్తుంటే అంతా విన్న వైషు, సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. అసలు నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. అన్నయ్య ఎందుకు డాడ్తో అంత రూడ్గా మాట్లాడాడు? విలియమ్స్ ఏమో మీరు తీసుకెళ్ళినా మాకు అభ్యంతరం లేదని చెప్తున్నాడు. అది కాదు బావా, ఆ విలియమ్స్ మనకి హెల్ప్ చేస్తాడేమో అని కదా అనుకున్నాం. మరి ఇప్పుడేంటి నువ్వు ఆయనతో అలా హార్ష్గా మాట్లాడుతున్నావు? ఏది ఏమైనా విలియమ్స్ చెప్పింది కరెక్ట్. రామ్ బావ మారాలంటే నువ్వైనా అక్క అయినా తనతో కదా మాట్లాడాలి. మధ్యలో విలియమ్స్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదేమో అన్నది. అది విని సిద్ధు, సరే నా సంగతి పక్కన పెట్టు, మరి విశిష్టైనా గట్టిగా ఎందుకు చెప్పడం లేదు? అదేమంటే ప్రేమ అంటుంది. అంటే తనదేనా ప్రేమ, మాది కాదా అన్నాడు బాధగా. వైషు ఏం మాట్లాడలేదు. అసలు విశిష్టని 2 రోజులు వాడికి కనిపించకుండా దాచేస్తే అంటూ తన వైపు చూశాడు. అది విని వైషు, వామ్మో నిజం తెలిసాక తమ్ముడు అని కూడా చూడడు, చావగొట్టి చింతకాయ పచ్చడి చేస్తాడు అన్నది భయంగా. ఎహే చెప్పేది విను, టైం చూసి విశిష్టని కిడ్నాప్ చేద్దాం. తను కనిపించకపోతే వీర విలవిలలాడతాడు. అప్పుడు నేను ఏం తెలియనట్లుగా వెళ్ళి దగ్గరవుతా. ఈ ప్రపంచంలో కేవలం తన జాన్ మాత్రమే కాదు, తన పేరెంట్స్, ఈ ముద్దుల తమ్ముడు కూడా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారని తనకి చూపిస్తాను అన్నాడు. వైషు చెప్పడం ఆపగానే బిందు అందుకుని, వీళ్ళు నాకు ప్లాన్ చెప్పగానే ముందు నాకు భయం వేసింది. రవి కూడా లేడు. కానీ ఆలోచిస్తే సిద్ధుబావ చెప్పింది కరెక్ట్ అనిపించింది. ముగ్గురం కలిసి ప్లాన్ చేశాం. నువ్వు నిన్న నైట్ వీళ్ళకి ఫోన్ చేసి ఇంటికి వస్తున్నానని చెప్పావు. యాక్చువల్లీ నువ్వు ఇంటికి వచ్చాక బయటకు తీసుకెళ్ళి దాచేద్దామని ప్లాన్ చేశాం. కానీ డాన్ బాబు ఇంటి వరకు దించకుండానే వెళ్ళడం చూసి ప్లాన్ మార్చేశాం అన్నది. విశిష్ట 2 నిమిషాలు సైలెంట్గా ఉండిపోయింది. అక్క, సిద్ధుబావ చెప్పింది కరెక్టే కదా, నువ్వు పక్కన ఉన్నంతసేపు రామ్కి వీళ్ళెవ్వరూ అవసరం లేదనిపిస్తుంది అన్నది నెమ్మదిగా. అబ్బా వైషు, అది కరెక్టేనే, కాదనను. అసలు సిద్ధుబావ ప్లాన్ ఏంటి? వీరాని రామ్గా తీసుకెళ్లాలనా, లేక వీరాగానే ఉండి తన ఫ్యామిలీని యాక్సెప్ట్ చెయ్యాలనా అని అడిగింది. అది విని బిందు, ముందైతే డాన్ తన పేరెంట్స్కి సిద్ధుబావకి దగ్గరవ్వాలి, అది వీరాగానే జరగాలి. ఆ తర్వాత కదా మీరందరూ నచ్చజెప్పి తనని మాఫియా నుంచి బయటకు లాగొచ్చు. ఆలోచించు విసి, నిజం చెప్పాలంటే నువ్వు చేసింది నాకు నచ్చలేదు, రవికి కూడా. ప్రేమ గుడ్డిదో కాదో నాకు తెలియదు, కానీ ప్రేమించిన వ్యక్తి పతనం వైపుగా వెళ్తుంటే చూస్తూ కూర్చోవడం, తన్ని ఎంకరేజ్ చేయడం మాత్రం నిజంగా పిచ్చి పనే అన్నది బిందు. అవునక్క, నువ్వొక్క మాట చెప్పు, ఇవన్నీ వదిలేయమని తను వింటాడు అన్నది వైషు.
విశిష్టికి అంత అయోమయంగా ఉంది. ఎందుకు వీళ్ళు తనని అర్థం చేసుకోవడం లేదు? తను వద్దు అని చెప్తే తన డాన్ వింటాడు, కానీ ఆ తర్వాత అంటూ టెన్షన్ పడుతుంటే, అక్క ముందు లంచ్ చేయి, తర్వాత ఆలోచిద్దాం. ఇందాక నువ్వు తినకుండా ఏడుస్తుంటే చూసి సిద్ధు బాబుకి మెసేజ్ చేశా, మేబీ వీరా తింటేనే నువ్వు తింటావేమో అని, అందుకే తను వీరాకి ఏదేదో చెప్పి తినేలా చేశాడు. సో ముందు నువ్వు తిను ప్లీజ్ అన్నది. నాకేమి వద్దు వైషు, మీరంతా ఇలా పిచ్చిగా ఎలా పడితే అలా చేస్తే తనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? మారడం సంగతి అలా ఉంచు, తనలోని విలన్ బయటకు వస్తాడు, అప్పుడు తనని ఆపడం నా వల్ల కాదు, నా మాట కూడా వినడు అంటూ చున్నీ చేతికి చుట్టుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే, అబ్బా ఎలా తెలుస్తుంది అన్నది బిందు విసుక్కుంటూ. అక్క కొంపదీసి నువ్వే చెప్తావా ఏంటి అని అడిగింది కంగారుగా. నీ మొహం, నేనెందుకు చెప్తాను? సిద్ధుబావ చేసే ఓవర్ యాక్షన్ చూస్తే ఆయన ఈజీగా కనిపెడతాడు అనగానే, అది తర్వాత చూద్దాం, ముందు తిందాం రావే, ఆకలేస్తుంది అంటూ ప్లేట్ అందుకుంది బిందు. విశిష్ట ఆలోచిస్తూనే ఏదో తిన్నది. ఇక్కడ కారులో ఉన్న విలియమ్స్కి సిద్ధు చేస్తున్నవన్నీ చూస్తుంటే డౌట్ వచ్చింది. నెమ్మదిగా కారు దిగి లోపలికి వెళ్ళాడు. వీరా తినడం చూసి, పర్లేదు సిద్ధు చాలా స్మార్ట్ అనుకుంటూ వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. వచ్చావా అనుకున్నాను అంటూ నవ్వి, చెప్పు ఏం తింటావు అని అడిగాడు సిద్ధు. నేనేం తినను కానీ నువ్వు కానివ్వు అన్నాడు నెమ్మదిగా. వీరా, రెహమాన్, రీతు మదర్ లేచి వెళ్ళగానే, వెరీ గుడ్, నువ్వే విశిష్టని కిడ్నాప్ చేసి ఏమీ తెలియనట్లు వీరాకి హెల్ప్ చేస్తున్నట్లు దగ్గరవుతున్నావన్నమాట అన్నాడు. సిద్ధు ఒక్క నిమిషం షాక్ అయినా, సూపర్ విలియమ్స్, నువ్వు కూడా బాగానే కనిపెట్టావు అన్నాడు. బట్ ఇది కరెక్ట్ కాదు సిద్ధు, వీరా బాధపడటం చూసి కూడా నువ్వు తనని ఇంకా హర్ట్ చేస్తున్నావు, అది కూడా కావాలని అన్నాడు సీరియస్గా. ఏం పర్లేదు, అది మా ఫ్యామిలీ మ్యాటర్, మేం మేం చూసుకుంటాం అంటూ లేచి వెళ్ళిపోయాడు. చెప్తా నీ సంగతి అనుకుంటూ వెళ్ళిపోయాడు విలియమ్స్. అందరూ కారెక్కగానే, వీరా నాకు ఒకటి అనిపిస్తోంది, ఏంటంటే విశిష్ట ఫోన్ లాస్ట్ సిగ్నల్ వాళ్ళ ఇంటి దగ్గర చూపించింది అని చెప్పా కదా, ఇప్పుడు ఒకసారి మన వాళ్ళకి చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ కూడా ట్రేస్ చేయించినా అని అడిగాడు. అది విని సిద్ధు బావ గతుక్కుమన్నాడు. అర్థం కాలేదు అన్నాడు మాపే మొహంతో. అంటే నా ఉద్దేశం మీ మామ ఏమైనా విశిష్టని దాచి నిన్ను వదిలించుకోవడానికి ప్లాన్ వేశాడేమో అన్నాడు. అది విని సిద్ధు, అసలు మా మామ సిటీలోనే లేడు, అయినా ఆయనకేం పని అలా చేయడానికి అన్నాడు కొరకొరా చూస్తూ. ఆయనకి కాకపోతే ఇంకో ఆయనకి అన్నాడు. ఎవరు అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. అదే మీ అంటూ ఆగిపోయాడు. తాతయ్యనా అని అడిగాడు కావాలని సిద్ధు. కాదేహే మీ నాన్న అనగానే, ఆయన నీకు నాన్నే అన్నయ్యా, అయినా ఆయన ఎందుకు చేస్తాడు అని అడిగాడు కోపం అణుచుకుంటూ. ఎందుకు అంటే ఆయన పిలిస్తే నేను రాలేదు, ఇప్పుడు జాన్ని దాచేస్తే తన కోసం నేను బాధపడుతూ వెతుకుతుంటే నన్ను ఓదార్చే క్రమంలో నాకు దగ్గరవుదామని అన్నాడు వీరా.
అది విని విలియమ్స్ నవ్వుకుంటే సిద్ధు షాక్ అయ్యాడు. జస్ట్ మిస్, నన్ను కాకుండా డాడ్ని అనుమానిస్తున్నాడు అనుకుంటూ, డాడ్ అలా ఎందుకు చేస్తారు, ఆయన గురించి నీకేమీ తెలియదు, he is a gentlemen అన్నాడు సిద్ధు. జెంటిల్మెనో సూపర్ మెనో విశిష్ట దొరికితే తెలుస్తుంది. నేను మీ ఇంట్లో అందరి ఫోన్స్ ట్రేస్ చేయిస్తా, ఒక్కొక్కరి నెంబర్ ఇవ్వు అని అడిగాడు విలియమ్స్. సిద్ధుకి గొంతులో పచ్చి వెలక్కాయ పడినంత ఫీల్ వచ్చింది. అవసరం లేదు అన్నాడు కవర్ చేస్తూ. అసలు ఇదంతా కాదు కానీ ఆయన ఫోన్ మాత్రం ట్రేస్ చేయి చాలు అనగానే సిద్ధుకి కోపం వచ్చింది. ఛ, నా వల్ల డాడ్ కూడా అనుకున్నాడు. ఇక్కడ విమ్ము అంకుల్ హౌస్. జాను తాతయ్య, గౌతమి, సురేంద్ర, సుచిత్ర దిగులుగా కూర్చున్నారు. గౌతమి ఏడుస్తూనే ఉంది. అవును, వైషు ఇంకా రాలేదేంటి? మార్నింగ్ వెళ్ళింది బిందుతో పాటు. అసలు విశిష్ట సంగతి తెలుసో లేదో అనుకుంటూ తనకి కాల్ చేశాడు. సురేంద్ర నుంచి కాల్ రావడం చూసి వైషు విశిష్ట వైపు చూస్తూ లిఫ్ట్ చేసింది. మామా అన్నది. వైషు ఎక్కడ ఉన్నావు? విశిష్ట కనపడటం లేదు అన్నాడు సీరియస్గా. నాకు కనపడుతోంది అనుకుంటూ అవునా అన్నది ఆశ్చర్యంగా. విశిష్ట వెంటనే ఫోన్ లాక్కుని హలో మావయ్య అన్నది. అది విని సురేంద్ర విశిష్ట గొంతు వెంటనే గుర్తుపట్టి విసి అని అరిచాడు ఆనందంగా. అంతే, ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా విసీనా అన్నారు ఆనందంగా. ఇక్కడ వీరా ఫోన్ ట్రాక్ కాదు కానీ నేనే ఆయనతో మాట్లాడతా అంటూ రెహమాన్తో నువ్వు ఈమెను తీసుకుని మన గెస్ట్ హౌస్కి వెళ్ళు అని కారు దిగాడు. తన వెనకే విలియమ్స్ నవ్వుతూ సిద్ధు కంగారుగా కారు దిగారు. రెహమాన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని సరే సురేంద్రకి ఏం తెలియకపోతే ఆ రితీష్ ఎటు వస్తాడుగా తెలుసుకుందాం అన్నాడు కారు స్టార్ట్ చేసి. రెహమాన్ కారు వెళ్ళగానే విలియమ్స్ క్యాబ్ బుక్ చేశాడు విమ్ము అంకుల్ హౌస్కి. చూద్దాం అక్కడ ఏ రభస జరగబోతుందో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.